ఇనుగుర్తి పూర్వకాలం లోపట 1920 ముచ్చట చెప్తున్నాను, అంత మునుపు ముచ్చట. ఒక రోడ్డుల సౌకర్యం కానీ, ఒక బస్సు సౌకర్యం కానీ ఏది లేకుండే, చుట్టూ ఫారెస్ట్.
ఆ 1822 ప్రాంతంలో తెలంగాణ చాలా వెనుకబడి ఉన్నదన్న ఒకటి, అక్షరాస్యత సంఖ్య చాలా తక్కువ ఉండే. అదే కాకుండా అప్పుడు కవులకు, రచయితలకు ప్రోత్సాహం లేక ఎన్నో రచనలు మూలబడి ఉన్న ఆ సమయంలో రచయిత్రులను, రచయితలను పైకి తీసుకురావాలని ఈ వెనుకబడిన ప్రాంతం
డాక్టరేట్ పొందారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దీని గురించి ప్రత్యేకంగా మా పద్మజ గారు చెప్తారు. వారు దీంట్లో రచనల్లో కానీ చెప్పటంలో కానీ నిష్ణాతులు కాబట్టి వారే చెప్తారు, వారికే వదులుతున్నాను. పిల్లలు, మీకు ఒక టైం మేనేజ్మెంట్ గురించి చిన్న ఒక్క నిమిషం చెప్తాను. ఒక్క నిమిషం అంటే నిమిషం పాట కాదు, నిమిషం గురించి. మనం తెల్లారి లేచింది మొదలు మళ్ళా రాత్రి అయ్యే వరకు ఎన్ని గంటల టైం ఒక రోజుకు? 24 గంటలు. 24 గంటలు అంటే 24 గంటలు సెకండ్ ఒక విలువైనది. ప్రతి సెకండ్ ఒక దాన్ని తీసి పారేసేది కాదు. ఒలింపిక్స్లో ఉన్నది. ఒలింపిక్స్ లోపట అన్నిటికంటే రన్నింగ్ రేస్ ముఖ్యమైనది. దాని లోపట రన్నింగ్ రేస్ రెండోవాడు silver, bronze.
silver medal,
తర్వాత నాలుగో వానికి ఏం దొరకదు. వాడిని ప్రశ్నిస్తే, నేను ఒక్క 2 సెకండ్లు కనుక ముందు ఉరుకుంటే నాకు బ్రాంజ్ అని దొరుకు అని వాడు అనుకుంటాడు. గోల్డ్ అనుకున్నాడు, నేను ఒక 2 సెకండ్లు గోల్డ్ దొరుకు. అట్లే ప్రతి సెకండ్ కూడా విలువైనది, ప్రతి సెకండ్ కూడా విలువైనది, ప్రతి గంట కూడా అదే విధంగా.
చేసుకుంటాను. వక్తను కాను, కానీ మీతోటి నేను ఒక అమ్మమ్మలాగానో, ఈ ఊర్లో పుట్టినందుకు ఒక నాయనమ్మలాగానో మీ అందరితోటి సంబంధ బాంధవ్యాలతో చెప్పే నాలుగు మాటలు కానీ నేను చెప్పేటివి ఉపన్యాసం కాదు. అది మీరందరూ అర్థం చేసుకోండి. ఎందుకంటే వ్యాకర్తలు, ఉపన్యాసకులు, వక్తలు వాళ్ళు వేరే కేటగిరీకి చెందుతారు. మనమందరం ఆత్మీయులం, ఒక ఊర్లో పుట్టి ఒక ఊర్లో చదువుకుని ఇదే పాఠశాలలో చదువుకున్నాం కాబట్టి ఈ ప్రాంగణంలో తిరిగిన అనుబంధం, ఈ మట్టిలో నేను కొంతకాలం తిరిగిన అనుబంధంతో ఈ నాలుగు మాటలు. అంటే ఆ సుభాషితం ఏంటిది, లక్షణం మంచి మనిషి లక్షణం ఏమిటి అంటే ఆపదలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడము, బాగా సంపద కూడినప్పుడు దానం చేయడము, మంచి సభలలో మాట్లాడేటప్పుడు వాక్చాతుర్యం ఉండడము, సమయస్ఫూర్తితోటి మాట్లాడటం, విద్యార్థి దశలో బాగా చదువుకోవాలనే ఆకాంక్ష. విద్యార్థి దశలో ఏముండాలి? చదువుకోవాలనే ఆకాంక్ష, బాగా కోరిక, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలనే ఒక పట్టుదలతోటి ఉండాలి అని మనకు సుభాషితంలో చెప్తాడు. ఎవరు? శతకకారుడు. ముఖ్యంగా మీరు, నేను పెద్దవాళ్ళందరికీ ఇవన్నీ తెలిసిన విషయాలే, దయచేసి నేను మా పిల్లలకు మాత్రమే మాట్లాడుతున్నా. స్కూల్లో పాఠాలు చెప్తున్నారు, నిజమే, సిలబస్ ప్రకారంగా చాలా చెప్తారు. ఇంకా మళ్ళీ స్కూల్ పాఠాల తర్వాత మళ్ళీ ఇట్లా ఎందుకు మీరు మాకు ఈ క్యాంపులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు కానీ, లేదు రేపు నిర్వహణలో కూడా ఇవాళ పెద్దలు చెప్పే మాటలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఇప్పుడు ఆ లిస్టు చెప్పటందుకు మనకు గ్రంథాలయోద్యమము, అవేర్నెస్, స్త్రీ విద్య కొరకు చాలా పాటుపడ్డారు వాళ్ళు. అందుకోసం వాళ్ళని ఇవాళ మనం స్మరించుకోవాలి. వాళ్ళ
గ్రామం అనేది చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి గ్రామం. ఈ గ్రామంలో మొదటి తరం మేధావి వర్గం ఎవరయ్యా అంటే ఒద్దిరాజు సీతారామచంద్రరావు గారు, రాఘవరంగారావు గారు. అక్కడ ఫ్లెక్సీ మీద ఫోటో ఉంది చూడండి పిల్లలు. అగో ఆ ఫోటోలో ఉన్నటువంటి పండితులు, వాళ్ళు రచయితలు, స్వయంగా వాళ్ళు స్వీయ దర్శకత్వంలో రచనలు చేసి వాళ్ళు ఒక తెనుగు పత్రిక 1922 ఆగస్టు 21వ తారీఖున ఆ పత్రికను స్థాపించి ఒక సొంతంగా ఒక ప్రింటింగ్ ప్రెస్ని ఏర్పాటు చేసి ఆ ప్రింటింగ్ ప్రెస్లో తెనుగు అనే పత్రికను అప్పటి రజాకార్ల యొక్క ఆగడాలను దాంట్లో ప్రింట్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో సైకిళ్ళ మీద తిరుక్కుంటూ ఆ రజాకార్ల ఆగడాలను ఎదిరించాలి అని ప్రజలలో చైతన్యం తీసుకొచ్చినటువంటి మహానుభావులు మొదటి తరం మేధావి వర్గానికి సంబంధించినటువంటి అతిరథ మహారథులు. వాళ్ళ వారసులంతా మన ఇనుగుర్తి గ్రామానికి రావడం వారికి మనస్ఫూర్తిగా ఈ ఇనుగుర్తి గ్రామం మరియు మండలం తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా చిన్నారి పిల్లలకు శుభాకాంక్షలు, ఆశీస్సులు. మన గ్రామానికి ఎంతో చరిత్ర ఉంది. ఇనుగుర్తి గ్రామంలో పుట్టినటువంటి ఒద్దిరాజు రాఘవరంగారావు గారు, సీతారామచంద్రరావు గారు మొదటి తరం అయితే, వారి స్ఫూర్తిని పొందిన తర్వాత వారు ఈ ఇనుగుర్తి గ్రామానికి చేసినటువంటి సేవలు జ్ఞాపకం చేసుకుంటూ వారి అడుగుజాడలలో వచ్చినటువంటి
ఈ ఒద్దిరాజు మహానుభావులు మేము చూడలేదు, దురదృష్టం. ఇనుగుర్తి కీర్తి పతాక ఆకాశమును తాక ఎగురవేసిన వెలుగు తారలు వాళ్ళు.
యూనివర్సిటీ చదివే రోజుల్లో ఏదో పుస్తకం పేరు గుర్తొస్తలే, ఒక రెండు పుస్తకాలు ఆవిష్కరించారు. పేరవరం జగన్నాథం గారు, తర్వాత రెండు పుస్తకాలు, గౌతమి పరిణయం, ఇంకొకటి ఏదో గుర్తు రావట్లేదు, అవి ఆవిష్కరించారు అక్కడ. ఆ రోజుల్లోనే ఎంత గొప్ప వాళ్ళంటే ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేసి విద్య చెప్పేటువంటి వాళ్ళట. ఎంత మేధా సంపత్తి అంటే అది మనం మాటలకు అందదు, ఊహించలేము. ఆ రోజుల్లో వాళ్ళ దగ్గర డిక్షనరీ లేకుంటే మహబూబాబాద్ ఒక డాక్టర్ దగ్గరే ఉండినట్టు ఆక్స్ఫర్డ్ది పెద్ద డిక్షనరీ, అది తీసుకొచ్చి కొద్ది రోజులకు ఇస్తామని చెప్పి మళ్ళీ ఇచ్చినట్టు ఒక వారం తర్వాత. అది కంఠస్థం చేసిన వాడు. ఏదైనా పదం అడిగితే అది ఏ పేజీలో ఉందే చెప్పేటువంటి ప్రజ్ఞ వాళ్ళది, ఏ పేజీలో ఉండేది అని చెప్పేటువంటి వాళ్ళట. వాళ్ళ గురించి తెలుగు వైతాళికులు అనే దాంట్లో ఒక నాలుగో సంపుటి, నాలుగో దాంట్లో రాసింది బిరుదురాజు రామరాజు గారు. సరే, వారు నా గురువు కాదు కానీ మహనీయులు. వారి గురించి రాస్తూ రామలక్ష్మణులని వర్ణించిన వాళ్ళని. తర్వాత కళల్లో చతుషష్టి కళలు ఉంటాయి కదా, 64 కళలు, ఒక్క కళ మాత్రం రాదు. ఇప్పుడు పెద్దలు చెప్పిండ్రు, ఒక్క కళ మాత్రం రాదు. అదేంటంటే దొంగ కళ. అది కూడా ఒక గొప్ప కళ. ఆ కళ ఒక్కటి వాళ్ళు లేరు లేదంటే అన్ని కళలు వాళ్ళకి రానిది ఏమీ లేదు. అంత గొప్ప వాళ్ళు. అలాంటి పుణ్యమూర్తులను కన్నటువంటి నిజంగా ఈ భూమి ధన్యమైపోయింది. మాది కూడా పక్కనే నాగారం, మాది నాగారం అయినందుకు నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ దాదాపు 8-9 సంవత్సరాలు ఇక్కడ విద్యాబోధన చేశాను. వాళ్ళు నడయాడినటువంటి క్షేత్రంలో తిరగడం అనేటువంటి అది పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యం అనుకోవాలి తప్ప ఇంకోటి కాదు. అలాంటి వాళ్ళు జన్మించడం నిజంగా ఆచంద్ర తారార్కంగా వాళ్ళ కీర్తి వెలుస్తుంటుంది. ఏమైనా మనం స్మరించుకోని తప్ప వాళ్ళ గురించి మనం చెప్పేంత అర్హత కాదు, అంత యోగ్యత కూడా లేదు.
ఇవన్నిటిని మనం నెమరు వేసుకున్నప్పుడు గ్రామీణ పరిస్థితులు ఎలా ఉండేవి, ఎలాంటి పరిస్థితుల నుంచి ఎలా మెల్లమెల్లగా మారుతున్నాయి, పరిణామం చెందుతున్నాయి. ఇట్లాంటి సందర్భాలలో ఇవాళ మనం ఫ్రీ ఇండియాలో మనం ఉన్నాము. ఒక మంచి అన్ని రకాల సకల సౌకర్యాలు దొరికే పరిస్థితి ఉన్నప్పుడు మనం ఎందుకు అభివృద్ధి చెందడం లేదు అనేది మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనకు అన్ని ఉచితంగా దొరుకుతున్నాయి, కానీ వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇదే క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ నారాయణ శ్రీ చైతన్య లాంటి లేదా హన్మకొండలో పెద్ద పెద్ద స్కూల్లో కాలేజీలో ఉంటున్నట్టు, ఓ వాళ్ళైతే బాగా ఇరగదీస్తూ అంటారు, ఎందుకు వాళ్ళకి బాగా ర్యాంకులు వస్తాయి, ఎందుకు బాగా బాగా పాస్ అవుతున్నారు, మనకు ఎందుకు రావడం లేదు. మీకు ఒక చిత్రం ఏంటంటే అంతకంటే ఎక్స్పీరియన్స్ టీచర్స్ మన దగ్గర ఉంటారు, వాళ్ళ దగ్గర తక్కువ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు. అయినా కానీ ఎందుకు అక్కడ వస్తున్నారు అంటే ఒక్కటే కారణం అయ్యి వాళ్ళు బాగా చదివి పాస్ కావాలనుకుంటున్నారు, మనం అనుకోవడం లేదు, అది తప్ప ఇంకేం లేదు.
అంటే మనం ఇనుగుర్తి లెవెల్లో మామూలుగా అట్లట్లా ఉండాలి, కానీ మనం పెద్ద కార్పొరేట్ కాలేజీలలో మనం ఉండద్దా? ఏ తగ్గు తగ్గు, నేను ఎవరు తగ్గమంటలే. <laughs> అన్ని విధాలా కూడా మనం అభివృద్ధి చెందేటువంటి ఆలోచన మనం చేయకపోవడం వల్ల కానీ, ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల కానీ, నిరంతరం ఒక కార్యశీలన, ఒక యాక్షన్ ప్లాన్, ఒక కార్యక్రమ ప్రణాళిక లేకపోవడం వల్ల కానీ, దానికి అనుకూలంగా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తోటి, స్ట్రాంగ్ will తోటి మనం అనుకోకపోవడం వల్ల కానీ మనం వెనుకబడుతున్నాం. అంతే తప్ప మీరు చూడండి, ఎక్కడైనా కానీ ఎక్కడ చూసినా కానీ పబ్లిక్ సెక్టర్ స్కూళ్ళల్లో చాలా ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ ఉంటారు, అన్ని అవకాశాలు ఉంటాయి. కానీ మన ఆలోచన సరళి మారకపోతే ఇబ్బందిగా ఉంటుంది. మీరందరూ ఉన్నతంగా ఎదగాలని అనుకుంటున్నారా?
నమ్మినా నమ్మకున్నా, do you believe that there is some energy that is ruling the planet అని నమ్ముతారా నమ్మరా? సైన్స్. సో యా, ఏంటంటే సో మానవ జీవితం మనకు ఎందుకు ఇచ్చినాం, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చినాం, అసలు దానికి విలువ ఏంటి అనేది దేవుడి గురించి ఆలోచించేలాగా మీకు ప్రేరణ చేపిస్తుంది అనమాట education. So it will enlighten you, చైతన్యపరుస్తుంది అనమాట. మన జీవితానికి ఒక లక్ష్యం కల్పించడానికి, జీవితంలో స్థిరంగా ఉండడానికి, ప్రజలకు హెల్ప్ చేయడానికి, అండ్ ఫైనల్గా మనం అంటే ఏంటి, మానవులు అంటే ఎందుకు మానవ జన్మ ఎత్తినందుకు ఒక మంచిగా బతకాలి, నలుగురికి ప్రేరణలా ఉండాలి అని చెప్పేసరికి అది దోహదపడుతుంది. అది ఎడ్యుకేషన్ అంటే నా ఒపీనియన్లో. So and lastly I would like to just give all the very best to all the students, especially 10th class. మంచి చదువుకొని ఫస్ట్ కాన్ఫిడెంట్ ఉండండి, వేరే వాళ్ళ గురించి కంపేర్ చేసుకోకండి. నీ టాలెంట్ ఏందో నీకు తెలుసుగా, నీకు ఏ బట్టలు వేసుకుంటే సూట్ అవుతుందో నీకు తెలుసా, పక్క వాళ్ళకి తెలుసా? మీకు మన గురించి మన ప్లస్లు మన మైనస్లు మనకే తెలుస్తాయి. కాబట్టి మంచిగా మీరు మీకు ఇంట్రోస్పెక్ట్ చేసి మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోండి. అండ్ ప్లాన్ బి ఖచ్చితంగా పెట్టుకోండి. అంటే ఫస్ట్ నువ్వు చదవకుండా నేను ఫెయిల్ అవుతా, అంత కేల్ కథం దుకాణం బంద్ అంటే అట్లనే ఉంటుంది. ఫస్ట్ నీ ఎఫర్ట్స్ పెట్టాలి. నువ్వు నీ ఏ సబ్జెక్ట్లో ఇప్పుడు మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉందనుకో, 100% వస్తే మ్యాథ్స్లో మంచి చదువుకున్నావు. వేరే సబ్జెక్ట్స్లో వీక్ ఉంటారు కదా కొందరు, ఆ సబ్జెక్ట్లో నువ్వు ఇంకా కొంచెం చదువుకొని మంచి అట్లా ప్రయత్నించాలి. సో మంచి కాన్ఫిడెంట్గా ఉండండి. And there are so many diverse
పెట్టడం ఎంతో ఆనందకరంగా అనిపించింది. ఇది ఎప్పటినుంచో ఎక్కడో ఎక్కడో చేస్తున్నాయి కానీ ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషకరమైన వార్త. వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వేదిక ఇచ్చిన మాకు మేనత్త గారు, అదే చిన్న తాతయ్య గారి కూతురు పద్మ, వారిని కూడా ఈరోజు చాలా రోజుల తర్వాత ఇక్కడ చూసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ రోజు మీకు ఇచ్చిన పుస్తకాలు మా అన్నయ్య ఇచ్చినవి కాకుండా ఈ వద్దిరాజు వారి కుటుంబంలో ఒక రక్తంగా వద్దిరాజు జగన్నాథరావు గారు ఉన్నారు. వారి జ్ఞాపకార్థంగా మా అన్నయ్య గారి తరఫు నుంచి పెట్టినందుకు 10,000 రూపాయలు నేను స్టూడెంట్స్ లైబ్రరీకి అందజేస్తున్నాను, సర్పంచ్ గారికి అందిస్తాను. అది లైబ్రరీలో పెట్టి పుస్తకాలు వారికి ఉపయోగపడేటట్టు చేయాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం.
మొన్న ఒకసారి సార్ వాళ్ళను, సార్ వాళ్ళ పేరెంట్స్ని ఏమి ఇవ్వండి, వాళ్ళ ఇళ్ళలో పోయి మాట్లాడొస్తాను పోయిన క్రమంలో నేను బాగా చదువుతా అని చెప్పింది. మరి నువ్వు బాగా చదువుతావు అమ్మా, మరి ఎప్పుడు నా దగ్గర గిఫ్ట్ తీసుకోలేదు ఎందుకని అడిగి అంటే ఈసారి ఖచ్చితంగా తీసుకుంటా అంకుల్ అని అన్నది. ఇవాళ తీసుకున్నది.
మరి మిగతా వాళ్ళందరికీ ఎందుకు రావట్లేదు స్పిరిట్? ఇప్పుడు
ఈరోజు మన పాఠశాలలో ఒద్దిరాజు మన గ్రామ పెద్దలు, గ్రామ ముద్దు బిడ్డలు సార్లు మనకు ప్రేరణ పొందడానికి మనకు మోటివేషన్స్ క్లాసులు మరియు ఎన్నో వైద్యపరంగా, హెల్త్ పరంగా అని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మనకు వాటర్ బాటిల్స్ కానీ అలా మనకు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు సార్. ముఖ్యంగా ఈరోజు మోటివేషనల్ స్పీకర్ తోటే మనకు జీవితంలో మనం ఎలా ముందుకు ఎదగాలో అని తెలియజేశారు. చాలా thank you sir. Motivation వల్ల మనం ఎంతో ప్రేరణ పొందామని నేను అనుకుంటున్నాను సార్. ఎంత చేసినప్పటికీ మనం మన సార్లు రోజు అంటే ఉంటారు, 99% perspiration and 1% inspiration. వాళ్ళు జస్ట్ మనకు ఇన్స్పిరేషన్ ఇవ్వగలుగుతారు, కానీ మనం 99% మన హార్డ్ వర్క్ని మనం ప్రజెంట్ చేస్తేనే మన జీవితంలో మనం ముందు వెళ్ళగలం. ఇలాంటి సార్లు ఎంతోమంది వచ్చి చెప్పగలరు, కానీ మనం ఈ చెవిలో విని ఈ చెవిలో తీసేసేంత మాత్రాన జరగదు. సార్లు చెప్పడం వరకే కానీ చేసేదేం లేదు కదా. మనమే కష్టపడాలి, మనమే రాయాలి. జస్ట్ మన మీద మనకు మంచి ఒపీనియన్, మన మీద మనకు ధైర్యం రావడానికి సార్లు మనకు మోటివేషన్ చేస్తారు తప్ప మనది మనకైతే ఉంటే మనం జీవితంలో సక్సెస్ కాగలం.
చేసిన ఒద్దిరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు అండ్ మోటివేషనల్ క్లాస్.